ఇవాళ వరంగల్ మిర్చి మార్కెట్కి సంబంధించి ధరలు తెలుసుకుందామండి. వరంగల్ అయితే మిర్చి ధరలు స్పీడ్గా పోతూ ఉన్నాయి. ఇవాళ ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు. కొత్తగా మార్కెట్కి కొత్త స్టాకు ఐదు వేల బస్తాలు వచ్చినట్టుగా గణాంకాలు చెప్తా ఉన్నాయి. అందులో తేజ బెస్ట్ క్వాలిటీ ఇరవై వేల నుంచి ఇరవై వేల ఆరు వందల రూపాయల వరకు పలికింది ధర. మీడియం క్వాలిటీ పంతొమ్మిది వేల రూపాయలుగా చెప్తా ఉన్నారు. త్రీ ఫార్టీ వన్ బెస్ట్లు ఇరవై ఆరు వేల నుంచి ఇరవై ఏడు వేల ఐదు వందలు పలికిందండి. త్రీ ఫార్టీ వన్లోనే మీడియం అయితే కనుక ఇరవై వేల రూపాయలుగా రేటు చేశారు. వండర్ హాట్ హాట్ హాట్గా దూసుకుపోతుంది రేటు. ఇరవై వేలు మొదలు ఇరవై ఆరు వేలు దాకా నడుస్తూ ఉంది క్వాలిటీని బట్టి. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ క్వాలిటీని బట్టి ఇరవై ఒక్క వెయ్యి పలుకుతుందండి. టూ సిక్స్టీ త్రీ క్వాలిటీ ఇరవై రెండు వేల రెండు వందల వరకు పలుకుతుంది. ఇక ఏసీ రకాలు తీసుకున్నట్టయితే దాదాపు పన్నెండు వేల బస్తాలు మార్కెట్కి వచ్చినట్టు చెప్తున్నారు. అందులో వండర్ హాట్ బెస్ట్ క్వాలిటీ ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు ధర పలికిందండి. ఇక వండర్ హాట్లో మీడియం క్వాలిటీలు వచ్చేసి ఇరవై వేలు ధర పలికింది. దీపికా బెస్ట్ క్వాలిటీ ఇరవై నాలుగు వేల ఐదు వందల నుంచి ఇరవై ఐదు వేలు దాకా రేటు పలికిందండి. ఇక దీపికా మీడియము ఇరవై వేల రూపాయల వరకు రేటు పలికింది. తేజాలోనే మీడియం క్వాలిటీ పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు రేటు పలికిందండి. త్రీ ఫార్టీ వన్ బెస్ట్ పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల వరకు రేటు పలికింది. టమోటో రకం వచ్చేసి పదహైదు వేల రూపాయల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలండి క్వాలిటీని బట్టి. మొత్తానికైతే ఇవాళ మార్కెట్ స్పీడ్గా ఉంది, ధరలు బాగా ఆశాజనకంగా ఉన్నాయి. వరంగల్ మార్కెట్లో రైతులందరూ హ్యాపీగా ఉన్నారు, ఎగుమతిదారులు మరీ హ్యాపీగా ఉన్నారు, దళారులు అయితే మరీ మరీ హ్యాపీగా ఉన్నారు. ఈ విషయంలో వరంగల్ పరిసర ప్రాంతంలో మిర్చి రైతులు, వ్యాపారులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.